ప్రమథవనంలో చిన్న జంతువులు, పక్షులు నివాసం ఉంటున్నాయి. అందులో బంగారం అనే అడవి కోడి కూడా ఉంది. అవన్నీ చాలా బాగా కలిసి ఉంటాయి. బంగారానికి మాణిక్యం అనే చిన్న పిల్ల ఉంది. దాన్ని చాలా గారాబంగా పెంచుకుంటోదది. ప్రతిరోజూ ఉదయాన్నే బయటకు తీసుకెళ్లి మిగతా పక్షులతో ఎలా మెలగాలి, ఆహారం ఎలా సంపాదించుకోవాలి నేర్పించేది. మాణిక్యం అంటే అక్కడున్న అన్ని పక్షులకు ఎంతో ఇష్టం. అక్కడే ఒక చెట్టు మీద కాకి కూడా ఉంటుంది. చాలా కాలం తర్వాత దానికి మూడు పిల్లలు పుట్టాయి. వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కడెక్కడి నుంచో ఆహారం తీసుకొచ్చి పెట్టేదది. ఒకరోజు ఎప్పటిలాగే పిల్లలను గూటిలో ఉంచి ఆహారం కోసం బయటకు వెళ్ళిందా కాకి. తిరిగి వచ్చేసరికి మూడు పిల్లల్లో రెండు కనిపించలేదు. ఉన్న ఒక్కటేమో పాపం భయంతో వణికిపోసాగింది. పైగా గూడు అంత రక్తంతో ఉంది.
ఎవరో నా పిల్లలను చంపి తినేశారు. అయ్యే
అంటూ ఏడవసాగింది డొట్ తల్లి కాకి. విషయం తెలిసి చుట్టుపక్కల ఉన్న పక్షులన్నీ అక్కడికి చేరుకుని దానిని ఓదార్చాయి.
ఇది పక్క చెట్టు కింద పుట్టలో ఉన్న పాము అని అయి ఉంటుంది. నువ్వు బయటికి వెళ్ళాక అది ఇక్కడిక్కడే తిరిగింది. ఇక్కడ ఏం చేస్తున్నావు అని నేను అడిగితే ఊరికే పుట్టలో గాలి ఆడక ఇలా వచ్చాను అని చెప్పింది.
అంది ఉడత. నా
ఆ రెండు పిల్లలు ఎలాగో చనిపోయాయి. ఉన్న ఒక్కదానినైనా జాగ్రత్తగా కాపాడుకోవాలి, కాని ఆ పాముని ఎదిరించే అంత ధైర్యము నాకు
లేదు అంటూ బాధపడింది కాకి. అప్పుడే బయట నుంచి వచ్చిన గోరువంక ఏ
ఏం జరిగింది? అంతా ఎందుకలా ఉన్నారు?
అని అడిగింది. దానికి విషయం అంత వివరించాయి పక్షులు.
అది కాకి పిల్లల్నినే కాదు, రేపు మన పిల్లల్ని కూడా చంపే ప్రమాదం ఉంది. ఆ పాముని ఎదిరించాలంటే ఒకటి భయం ఉంది. ఇక్కడికి దగ్గరలో దిరిసిన చెట్టు మీద భైరవి అనే గద్ద ఉంది. అది ఓ పట్టాన సహాయం చేయదు, కాని మనకు అది తప్ప సహాయం చేయగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. దాన్ని ఒప్పించగలిగితే ఆ పాము పీడ తొలగినట్లు.
అందా ఉడత.
అయితే రేపు ఉదయాన్నే నేను వెళ్ళి ఆ గద్దను కలిసి సహాయం చేయమని అడిగి వస్తా.
అంది కాకి. అన్నట్లుగానే ఉదయాన్నే బయలుదేరి ఆ గద్ద దగ్గరకు వెళ్ళింది కాకి. అప్పుడే నిద్రలేచిన గద్ద
ఎవరు నువ్వు ఇంత పొద్దున్నే నా దగ్గరికి వచ్చావు?
అని ప్రశ్నించింది.
మీ సహాయం కోరి వచ్చాను. ప్రస్తుతం మీరు తప్ప నాకు మరో దిక్కు లేదు
అని దీనంగా అంది కాకి.
నాకు వేరే పనేం లేదు అనుకుంటున్నావా? నీకు సహాయం చేయడానికి పోపో.
అని కసురుకుందా గద్ద. అయినా అక్కడే ఉండి
నా బిడ్డను కాపాడండి
అంటూ వేడుకుంది.
అసలేంటి నీ గోల వివరంగా చెప్పు.
అని అడిగిందా గద్ద. అప్పుడు కాకి విషయమంతా వివరించగానే
సరే, నేను సహాయం చేస్తాను.
కానీ నాకేంటి లాభం?
అందది.
మీకు ఏం కావాలో
అడగండి అంది కాకి.
మీరుండే చెట్టుకి దగ్గర బంగారం అని కోడి ఉంది కదా, దాని బిడ్డ మాణిక్యాన్ని తినాలని ఎప్పటినుంచో నా ఆశ. నేను ఆ పాము సంగతి చూస్తాను. నువ్వు మాణిక్యాన్ని నా దగ్గరకు తీసుకురా.
అంది గద్ద. ఒక్కసారిగా ఆశ్చర్యపోయిన కాకి,
క్షమించండి, నా బిడ్డ కోసం ఇంకొక తల్లికి అన్యాయం చేయలేను. డొట్ పైగా మాణిక్యం రోజు మా అందరి మధ్య తిరిగే చిన్నపిల్ల అయినా ఆ చిన్న పిల్లని తినాలనుకున్నారంటే ఆ పాముకి మీకు తేడా లేనట్టే.
అంటూ గద్దకు నమస్కరించి అక్కడి నుంచి వెళ్లిపోయింది డొట్ కాకి. గూడు దగ్గరకు వెళ్ళాక డొట్ పక్షులన్నిటినీ పిలిచి
మనం మరో ఉపాయం ఆలోచిద్దాం. ఆ గద్ద కూడా స్వార్థంగా ఆలోచిస్తుంది.
మంది అందది. ఇక అన్ని పక్షులు అక్కడి నుంచి వెళ్లిపోవడానికి సిద్ధమయ్యాయి. ఇంతలో గద్ద పాముని నోటితో పట్టుకుని వచ్చింది. అది చూసి అన్ని ఆశ్చర్యపోయాయి. అప్పుడు గద్ద నా
నాకు నీ మంచితనము నచ్చింది. నీ బిడ్డను రక్షించుకోవడానికి ఇంకొకరి ప్రాణాలను ఫణంగా పెట్టాలనుకోలేదు. అందుకే ఎలాగైనా నీకు సహాయం చేయాలని వచ్చాను. ఆ పాముని చంపేశాను. ఇక మీకు ఎలాంటి
భయం లేదు అంది గద్ద. దాంతో కాకితో సహా పక్షులన్నీ దానికి కృతజ్ఞతలు తెలిపాయి.